ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి విష జ్వరాలు వ్యాపించే అవకాశాలు మెండుగా ఉన్నాయని, కావున సత్యవేడు మండల ప్రజలందరూ విష జ్వరాల బారిన పడకుండా పలు జాగ్రత్తలు వహించాలని సత్యవేడు కమ్యూనిటీ వైద్యశాల మెడికల్ ఆఫీసర్ షోహెల్ అహ్మద్ స్టార్ నైన్ మీడియాతో అన్నారు. సోమవారం నాడు స్టార్ నైన్ టీవీ మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ, గత నాలుగైదు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయని, తద్వారా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ విష జ్వరాలు వంటివి రాకుండా ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ డాక్టర్ ఈ విధంగా చెప్పుకొచ్చారు. మీ ఇంటి ఆవరణలో నీరు నిలవకుండా, దోమలు చేరకుండా చూసుకోవాలని, ఒకవేళ నీరు నిలువ ఉంటే బ్లీచింగ్ చల్లి దోమలు చేరకుండా జాగ్రత్తలు వహించాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ సుహేల్ అహ్మద్. నేను ఎంబీబీఎస్ ఎంఎస్ ఈఎన్టీ కంప్లీట్ చేశాను. నేను సత్యవేడు మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత పదహైదు రోజులు గత నెల నుంచి మన చుట్టుపక్కల మనకైతే వాతావరణం సరిగా ఉన్నందువలన వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి. దానివలన ప్రజలు అందరూ హాస్పిటల్లో ఎక్కువగా అడ్మిషన్స్ అవుతున్నారు. అది ఏం ఇబ్బంది అనేది అందరిలో అయితే జ్వరాలు కామన్గా కనిపిస్తున్నాయి. అది ఏ జ్వరాలు అంటే మనకి వైరల్ ఫీవర్స్ లాగా ఎక్కువ మంది వస్తున్నారు హాస్పిటల్లో. అందరికీ చూస్తే టెంపరేచర్ హైగా వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్స్ వస్తున్నాయి. తర్వాత స్టమక్ పెయిన్తో వస్తున్నారు, అబ్డామిన్ పెయిన్తో వస్తున్నారు, అబ్డామిన్ పెయిన్ అని వస్తున్నారు. తర్వాత చిల్స్, తర్వాత లూజ్ మోషన్స్, వామిటింగ్స్, ఇవన్నీ ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి పేషెంట్లకి. అది ఎందువలన అంటే వర్ష వర్ష వర్షాలు పడడం వల్ల ఏమంటే మనకి నీరు అంతా చేరిపోతుంది, మన చుట్టుపక్కల అంతా నీళ్ళు ఎక్కువ చేరిపోయి దానివల్ల ఏమంటే దోమలు ఉండడం వల్ల అది ఆ నీరు మళ్ళీ మనం ఎటు తిరిగి తాగుతున్నాం. అదేగా తాగడం వల్ల కూడా మనకి ఏమంటే టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, మలేరియా అటువంటి వ్యాధులు ప్రజల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి మన సత్యవేడులో. దానివలన మనం కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే ఈ జ్వరాలు అనేది మనం దూరంగా ఉండొచ్చు. ఆ జాగ్రత్తలు ఏమన్ ఏమనగా మనము మన ఇల్లు పక్కన చుట్టుపక్కన ఏమైనా మురికి నీళ్ళు ఏమైనా ఉంటే కూడా మనం పిలిపించేసి మున్సిపాలిటీ వాళ్ళు పిలిపించేసి అంత నీళ్ళు అంతా క్లీన్ చేయించుకోవాలి. క్లీన్ చేస్తే మనకి ఏం దోమలు ఏం స్టాగ్నెట్ అవ్వవు అక్కడ. ఒకవేళ మస్కిటో స్టాగ్నెట్ అయ్యి మస్కిటోస్ స్టాగ్నెట్ వాటర్లో మస్కిటోస్ రావడం వల్ల ఏమంటే మళ్ళీ మనకి అదే అదే మనం తిండి ఆహారాల్లో అది కూర్చునే అదే మనం తింటున్నాం. దానివల్ల ఏమంటే మనకి లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అది వస్తున్నాయి. దానివల్ల టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి. దా అదే మనం అరికట్టడానికి ఏమంటే మనం ఉన్న చుట్టుపక్కల ఉన్న పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలా. తర్వాత ఏమంటే మనం కొద్దిగా వేడి గోరువెచ్చని నీళ్లు తాగాల. ఈ వర్షాకాలం పోయిన ఉన్నంత రోజులు ఇంకా గత ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో టూ మంత్స్ కూడా మనం కొద్దిగా వాటర్ కొద్దిగా హాట్ వాటర్గా లుమే హ్యూమిడ్ కొద్దిగా లైట్ హాట్ వాటర్గా అది అది మనం కన్జ్యూమ్ చేయాలి. చేసుకుంటే మన బాడీకి మంచిది ఉంటుంది. తర్వాత ఈ జ్వరాలని మనం అరికట్టవచ్చు. ఇంకోటి ఏమంటే దీని వలన ఇంకోటి రాత్రి పడుకునేటప్పుడు మనం మస్కిటో నెట్స్ అనేది కంపల్సరీ ఇంట్లో యూస్ చేసుకోవాలి. తర్వాత ఆల్అవుట్స్ కానివ్వండి, మస్కిటో నెట్స్ మనకి దానికైతే సేఫెస్ట్. దానికి చిన్నపిల్లలు ఉంటే మళ్ళీ ఆల్అవుట్స్ వేయకూడదు, మస్కిటో నెట్స్ అనేది సేఫ్. దానివల్ల ఏమంటే ఉంటే డెంగ్యూ జ్వరాలని కూడా, డెంగ్యూ, మలేరియా అటువంటి జ్వరాలని మనం అరికట్టవచ్చు. దాని తర్వాత మళ్ళీ మనకి ఏమంటే డెంగ్యూ జ్వరాలు మనకి ఎట్లా కను ఎట్లా తెలుసు అంటే మనకి బాడీ ఫీవర్ విత్ చిల్స్ వస్తుంది. తర్వాత ఏమంటే మనకి ఒకవేళ మనం రక్తం టెస్ట్ చేస్తే దాంట్లో ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. ప్లేట్లెట్ కౌంట్ అనేది ఒకటి మెయిన్ దాంట్లో. తర్వాత ఇంకోటి బీపీ, హైపోటెన్షన్ ఉంటుంది పేషెంట్స్కి, బీపీ తగ్గిపోవడము, తర్వాత ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవడము, వన్ ల్యాక్ కన్నా బిలో ఉంటుంది. నార్మల్ అయితే మనం టూ టు ఫోర్ ల్యాక్స్ లాగా ఉంటుంది. మనం ఏమంటే అది less than one lakh count తగ్గిపోతుంది. ఆ కౌంట్ తగ్గినందువల్ల మనం వెంటనే మనం బ్లడ్ టెస్ట్ చేసుకుని మనం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, బీపీ తగ్గిపోతుంది. ఇంకోటి ఏమంటే దానివల్ల మనం రక్తం ఎక్కడ కణాలు ఎట్లా తగ్గిపోతున్నాయంటే మనం చూసుకోని జాగ్రత్తలు ఏమంటే మనకి చిగుళ్ళ నుంచి రక్తం రావడం వల్ల కానీ, మోషన్ బ్లాక్గా ఉండడం వల్ల కానీ, ఇవన్నీ కొన్ని డేంజర్ సైన్స్ ఆఫ్ డెంగ్యూ. ఇవన్నీ ఇవన్నీ ఇవి ఉంటే మనం ఇమ్మీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలా. మనం ఫ్లూయిడ్స్ పెడితే బీపీ ఇంప్రూవ్ అయిపోతుంది. దానివల్ల ఇంకా మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, డెంగ్యూకి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఏం లేదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్తో మనం క్యూర్ అయిపోవచ్చు. సో ఇవన్నీ రాకముందు మనం ఏమంటే కొద్దిగా మనం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా నెక్స్ట్ టూ మంత్స్లో కూడా ఇట్లే వైరల్ ఫీవర్స్ అయితే ఫుల్గా వస్తున్నాయి. ఇది మనకి ఈ కొన్ని జాగ్రత్తలు అయితే మనం కంపల్సరీ పాటిస్తే మనము ఫ్యూచర్లో మనకు డెంగ్యూ రాకుండడానికి, టైఫాయిడ్ రాకుండడానికి, మలేరియా రాకుండడానికి అరికట్టవచ్చు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి మన హాస్పిటల్ సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మనమైతే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. Morning and night antibiotic injections ఇస్తున్నాం పేషెంట్లకి. ఇచ్చేసి క్యూర్ అయ్యేంత వరకు మనం ఫైవ్ డేస్ అబ్జర్వేషన్లో ఉంచుకొని ఫైవ్ డేస్ ట్రీట్మెంట్ ఇచ్చేసి అందరి మళ్ళీ ఇంటికి ఇంటికే వెళ్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే సైకిల్ మనం ఫాలో అయితే మనం ఫ్యూచర్లో ఇంకా ఏ ఎటువంటి ఫీవర్స్ రాకుండా చూసుకోవచ్చు. ఏ ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే మనం హాస్పిటల్కి వచ్చేసి మనం బ్లడ్ టెస్ట్ చేసేసుకుంటే మనకి ఏ ఏ జ్వరం అనేది తెలిసిపోతుంది. దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఆ సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకోటి ఏమంటే మన సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మన దగ్గర గైనకాలజిస్ట్ మేడం వచ్చి ఉన్నారు. M S doctor Rihana M S O B G వచ్చారు. మేడం రానందువల్లనే మనకి డెలివరీస్ జరుగుతున్నాయి. లాస్ట్ గత ఆగస్ట్ నెలలో అయితే టెన్ టు ఫిఫ్టీన్ డెలివరీస్ జరిగినాయి మన దగ్గర. తర్వాత ట్యూబెక్టమీస్ కూడా వీక్లీ టూ డేస్ లాగా చేస్తున్నాము. అదేవిధంగా తర్వాత ఎవ్రీ వెనస్డే అనేది మన దగ్గర యాంటీనేటల్ ఓపీ అనేది అది బాగా జరుగుతుంది. మనకి nearly sixty to seventy patients గర్భ గర్భవతులు వస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరికి స్కానింగ్ చేసి వాళ్ళకి ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదంతా మనము సూపర్విజన్లో డాక్టర్ రిహానా గారు సూపర్విజన్లోనే అంత జరుగుతుంది. దాంతోపాటు తర్వాత పిల్లలు పుట్టిన వెంటనే మన దగ్గర పీడియాట్రిషియన్ కూడా అవైలబుల్ ఉన్నారు. నార్మల్ డెలివరీ అయిన తర్వాత పాప బాబుకు చూసుకోవడం, న్యూనేటల్ రిససిటేషన్కి మన దగ్గర డాక్టర్ చంద్రన్ అండ్ పీడియాట్రిషియన్ కూడా అవైలబుల్గా ఉన్నారు. మనము మన ఇంకా ఎక్కడ వెళ్ళకుండా మన హాస్పిటల్లోనే, సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనే మన దగ్గర ఇప్పుడు మొత్తానికి మన దగ్గర అంత స్పెషలిస్ట్ అందరూ వస్తున్నారు. ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు, తర్వాత మనకి ఆర్థోపెడిషియన్ డాక్టర్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు, ఆప్థాల్మాలజిస్ట్ ఉన్నారు, తర్వాత నేను ఈఎన్టీ డాక్టర్. సో ఇటువంటి మనం అన్ని అన్ని రకాల స్పెషలిస్ట్ మనం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అందు అందుబాటులో ఉన్నారు. సో ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది ఉన్నా దేనున్నా కానీ మనం మనం నియరెస్ట్ మనం సత్యవేడులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేసి ప్రతి ఒక్కరికి మనము ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇది ఆ సౌకర్యం కల్పిస్తున్నాము.